RAJAHMUNDRY సెంట్రల్ జైల్లో రిమాండ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డిని శాసనసభ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, కర్ణాటక బీజేపీ ఎమ్మెల్యేలు ఎన్ఆర్ విశ్వనాథన్, టీటీడీ బోర్డు మాజీ డైరెక్టర్ శ్రీ విష్ణురెడ్డి తదితరులు శుక్రవారం ములాఖాతులో కలిశారు. అనంతరం తమ్మినేని మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అక్రమాలు చేస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తోందని ఆరోపించారు. రాష్ట్రంలో లూటీలు, గృహదహనాలు, మానభంగాలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో దారుణమైన పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయని విమర్శించారు. ఇలాంటి పద్ధతులు కొనసాగితే మంచిది కాదని హితవు పలికారు. రెడ్ బుక్ రాజ్యాంగాలు పనికిరావని, ప్రజాస్వామ్య వ్యవస్థలో వ్యక్తి స్వేచ్ఛకు భంగం కలిగించకూడదని హితవు పలికారు. మిథున్ రెడ్డి నిర్దోషి అని, ఖచ్చితంగా తన నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకుని బయటకు వస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. వారి వెంట మాజీ ఎంపీ మార్గాని భరత్రాం, మహిళా అధ్యక్షురాలు మూర్తి లక్ష్మి తదితర నాయకులు ఉన్నారు.
తర్వాత మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఇది రెండోసారి. ఇంతకుముందు ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ఒకసారి అరెస్ట్ చేశారు, ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఆయనకి ఏదైనా వాళ్ళకి ఏదైనా ఉంటే అడగండి, చెప్తున్నారు కదా అతను. ఆయన చేసినటువంటి నేరం ఏమిటి? లెక్కర్లో ఇన్వాల్వ్ అయినారని చెప్పి చెప్పమానండి. ఆయన అడుగుతున్నాడు కదా, what allegations you are throwing on him చెప్పంటున్నారు. మీరు ఎంత చెప్పినా కూడా అదే పద్ధతిలో ఉన్నారు. మిథున్ రెడ్డి అనేమన్నా దోష నిర్దోష?
దారుణాతి దారుణంగా ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థ జరుగుతూ ఉంది. యూరియా రైతులకు అందించరు. ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళపైన కేసులు కట్టి triple one B N S triple one పెట్టి నాన్ బెయిలబుల్ తీసుకొచ్చి అరెస్టులు చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు చంద్రబాబు నాయుడు గారు, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే తప్పులు చేశారో దానికి తగిన మూల్యం చెల్లించుకునే రోజులు త్వరలోనే ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం.